హాయ్ ఫ్రెండ్స్, చిన్న కథలలో ఈరోజు జారబోయిన మనసు కథను చదువుకుందాం. రమ్యమైన సాయంకాలం, రసరమ్యమైన అక్కడి దృశ్యరూపాలు మదన్ మనసుని మైమరిపిస్తున్నాయి. ఆరు నెలల కాలం తన భార్య మధురిమకు దూరంగా ఉన్నాడు. పని మీద స్విట్జర్లాండ్ వచ్చాడు. ఈ రోజుతో అన్ని పనులు పూర్తయ్యాయి. రేపే ఇండియా వెళ్ళిపోతున్నాడు. అందుకే అందరితో కలిసి వచ్చిన పని సక్సెస్ అయినందుకు గ్రాండ్గా పార్టీ చేసుకుంటున్నారు. ఆ పార్టీలో లేని విషయమే లేదు, అన్నీ ఉన్నాయి ఆనందాలు. రమ్యమైన రష్మిక అందాలు మనసుకు ఒక రై రకమైన భావాల ఒత్తిడిని కలిగిస్తూ దూరంగా ఉండి కవ్విస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి డ్రింక్ చేసిన మదన్ మనసు రష్మికతో పొందు కోరుకుంటూ ఉంది. కానీ అతని మనసు అంగీకరించటం లేదు. పూర్తిగా తన భార్య మధురిమ తన మనసు అంతా నిండి ఉంది. కానీ ఇన్నాళ్ల విరహం, అలవాటైన స్త్రీ సాంగత్యం కోరుకున్నట్లు అతని మనసులో చంచలమైన ఆలోచనలు వస్తున్నాయి. తన కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూస్తుంది తన భార్య అన్న ఆలోచనతో ఒక పక్క అతని మనసు ప్రేమతో బంధించేసింది. ఎన్నోసార్లు రష్మిక తనను కవ్వించింది. తనే స్వయంగా ఆహ్వానించినట్లు ఎన్నో సంకేతాలు పంపించింది. కానీ తను చొరవ చేయలేకపోయాడు. తన భార్య తను ఎంతో ప్రాణంగా ఉంటారు. కానీ ఒక్కొక్కసారి వయసు, వేడి, చుట్టూ ఉన్న నాగరికత విషయాలు కవ్విస్తూ రెచ్చగొడుతూ ఉంటాయి. అలా రష్మిక అందాలు అతన్ని ఆహ్వానిస్తూ అతని మనసును మైమరిపిస్తూ ప్రస్తుతానికి రసరమ్యమైన సాంగత్య అనుభూతిని కోరుకుంటున్నాడు మదన్ రష్మికతో. మళ్ళీ తను ఇక్కడికి వచ్చేదే లేదు. రష్మిక తనను కలిసేది కూడా లేదు. అతని మనసు ఆమెను కోరుకుంటుంది. అతని అంతరాత్మలో ఉన్న నిజాన్ని చెబుతూ హెచ్చరిస్తుంది, ఇది తప్పు అని. కానీ అంతరాత్మ ఓడిపోయింది. అతని మనసులోని తీవ్రమైన కోరిక గెలిచింది. రష్మిక కళ్లతోనే ఆహ్వానిస్తుంటే ఆమె వైపు అడుగులు వేస్తూ ఉన్నాడు మదన్ మోహన్. ఎన్నోసార్లు బిడియం లేకుండా తను ఒంటరిగా ఉండి తన రూమ్కి వచ్చి తనే స్వయంగా రమ్మని ఆహ్వానించింది. కానీ తన మనసులో ఉన్న కంట్రోల్తో వెళ్ళలేదు మదన్ మోహన్. ఈనాడు రష్మిక వైపు నడుస్తున్న మదన్ మోహన్ వైపు చూసి కొందరు పెద్దలు నవ్వుకుంటూ ఉన్నారు. రష్మిక మనసు ఆనందంతో పొంగిపోయింది. ఇన్నాళ్లుగా తను కోరుకున్న ఆనందం తన వైపు నడుస్తూ వస్తుంది అని ముచ్చటపడింది. ఎంతటి స్ఫురద్రూపి, చాలా మంచివాడు, అత్యంత విలువైన వ్యాపార విషయం ఉన్నవాడు. అతనితో సంగమం కావాలని తన మనసు పదే పదే కోరుకుంది. అతన్ని చూసిన క్షణంలోనే ఆమె మనసు జారింది. ఈ నాగరికత ప్రపంచంలో శీలానికంత విలువ ఇవ్వలేదు రష్మిక కొందరిలాగా.
అందుకే ఆమె ఈనాడు కోరుకునే ఈ విషయం ఆమెకు కొత్తే కాదు. అటువంటి వ్యవహారంలో మొహమాటం లేకుండా ఉండే వ్యక్తులను కూడా ముగ్గులోకి దింపటంలో ఆమె సిద్ధహస్తురాలు. మొత్తానికి ఆమె ప్రయత్నం ఇన్నాళ్లకు ఫలించింది. తన వైపు వస్తున్న మదన్ మోహన్ వైపు చూసి సంతోషపడింది రష్మిక. ఇంతలో మదన్కి ఫోన్ వచ్చింది. భార్య మధురిమ చేసింది. ఒక్కసారిగా మదన్ మోహన్ గుండె తడబడింది. అడుగులు కూడా వెనక్కి పడ్డాయి. అబ్బా, ఎప్పుడెప్పుడు వస్తారు మీరు అని ఎదురు చూస్తున్నానండి. ఇన్ని రోజులు ఇలా ఉండాలంటే ప్రాణం కొట్టుకుపోతుంది. చూస్తున్నారుగా, మీ ఫోటోనే పక్కన పెట్టుకుని మీరే ఉన్నట్టుగా భావిస్తూ అలా అలా గడిపేస్తున్నాను. పగలంతా అత్తయ్య గారు మామయ్య గారి పనులు ఆనందంగా చూసుకుంటుంటే సమయం ఇట్టే గడిచిపోతుందండి. ముఖ్యంగా మామయ్య గారు భాగవతం చదవమంటారు కదా, అది మాత్రం నాకు బాగా నచ్చింది. ఎన్నో మంచి విషయాలు తెలుస్తున్నాయి. ప్రియమైన నా ఆడపడుచుతో సం సంభాషణలాడి అలసి నిద్రలోకి జారిపోతున్నాను ప్రతిరోజు. ఇక మీరు వచ్చేస్తారు రేపు సాయంత్రానికి అని తెలిసింది కదా, నా మనసు ఆగడం లేదు. నా మనసు ఆనందంగా పరవశించిపోతుంది. చూశారా, ఈరోజు అస్సలు నిద్ర రావడం లేదండి. ఎందుకో ఈరోజు బెడ్రూమ్లో ఒంటరిగా పడుకోవాలి అనిపించింది మీ తలపులతో. నిజానికి విరహాన్ని భరించలేము అనుకుంటాం కదూ, విరహంలోనే తెలుస్తుందండి ఒకరి మనసులో ఉన్న ప్రేమ ఒకరికి. తనకు ఎంత ప్రేమ ఉందో మనస వాచ కర్మణ తన భర్త తన మనసులో ఉన్నప్పుడు దూరంగా ఉన్నా కూడా ఆయన గుండెల మీద ఉన్నట్లే ఉంటుంది. ఈ దిండు మీద అలా తలవాల్చుకుంటే మీ గుండెల మీద వాల్చుకున్నట్లు అనుభూతి కలుగుతుంది అని ఎంతో తన్మయత్వంగా చెబుతుంది మధురిమ. ఆమె మరింత ప్రేమగా మాట్లాడుతున్న మాటలకు కాస్త దూరంగా వెళ్ళి వింటున్నాడు మదన్. ఒక్కసారిగా ఎందుకు మాట్లాడటం లేదు అంటే, ఏమీ లేదు మధురిమ, వచ్చేస్తున్నాను కదా, ఇంకా ఎప్పుడు వస్తానా అన్న ఆలోచనతో గుండె బరువుగా అనిపించింది అంతే అన్నాడు. ఇక మదన్ మోహన్ మనసు మారిపోయింది. జీవితంలో మరొక ఆడదానితో తప్పు చేయకూడదని మదన్ మోహన్ మనసు గ్రహించింది. క్షణంలో మలినం అయ్యేది తన మనసు. భార్య మాటలతో అతనిలోని వివేకం నిద్రలేచింది. అక్కడి నుండి వెంటనే వెళ్ళిపోయాడు కారులో మదన్ మోహన్. అక్కడ తన బాస్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆయన ఒక్కరే ఉంటారు. అందుకే తను ఒక్కడే తన రూమ్లో ఉండటం కూడా అంత మంచిది కాదు. ఈ సమయంలో తప్పు జరిగే అవకాశం ఉంది. తన మనసు తన శరీరం మలినం కావడం ఇష్టం లేదు అతనికి. అది ఎప్పటికీ అలాంటి తప్పు చెయ్యకూడదు అని నిర్ణయించుకున్నాడు. మనసు క్షణకాలం బురదలోకి వెళ్ళాలని చూసింది. వివేకం అతన్ని మేల్కొలిపింది. రెండు రోజుల తర్వాత భార్య మధురిమతో తన పడక గదిలో ఆనందాలు పంచుకొని అలసిపోయిన మదన్ మోహన్ మనసు ఎంతో హాయిగా ఉంది. స్వర్గసుఖాలను అనుభవిస్తూ అందులో ఒక పవిత్రమైన భావంతో ఆనందంతో మనసు సంతోషపడింది.
మరొకరితో కేవలం శారీరక సుఖం తీర్చుకుంటే జీవితకాలం అదొక మాయని మచ్చలా వెంటాడిపోతూ ఉంటుంది. మధురిమ విరహపు ఎదురుచూపులలోని మత్తైన ఆనందం పూర్తిగా అందుకున్న మదన్ మోహన్ చాలా ఆనందంగా తృప్తిగా ఆలోచిస్తూ నిద్రలోకి జారిపోయాడు. నిద్రపోతున్న మాధురి వైపు చూసి ఆనందంగా తను కూడా నిద్రలోకి జారిపోయాడు. జారబోయిన మనసును గట్టిగా పట్టుకొని అదుపులో పెట్టుకున్నాడు. బంగారం లాంటి భార్య మాటల వల్ల ప్రేమకు అంత విలువుంది. ప్రేమను కాపాడుకున్నాను అన్న ఆనందంతో మరెప్పుడూ ఇలాంటి ఆలోచన కూడదు అని నిర్ణయించుకుంటూ ఉన్న మదన్ మోహన్కి అలా నిద్ర వచ్చేసింది. హాయిగా ఆనందంగా నిద్రలోకి జారిపోయాడు మదన్ మోహన్. కథ పూర్తయింది ఫ్రెండ్స్. మీకు ఈ కథలు నచ్చుతుంటే బాగున్నాయి అని సమీక్షలు పెట్టండి, లేకపోతే లేదని కూడా చెప్పండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను మరి, బాయ్. మీ మీనా ముక్తేశ్వర్.